శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ బసవన్న టీచింగ్ వ్లాగ్స్ అనే నా యొక్క రెండవ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రత్యేకత జనవరి పన్నెండు. అంటే ఇదే జనవరి పన్నెండున పద్దెనిమిది వందల అరవై మూడులో బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. ఆయన జీవితకాలం కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అంటే పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన స్వర్గస్థులైనారు. ఆయన యువతకు స్ఫూర్తిదాత. జాతి తలవెత్తుకొని ఆయన పాదాల చెంత మనము తల వంచి ఆయన చేసిన ధర్మ ప్రచారానికి భారతదేశం అనేది ఒకటి ఉంది, హిందూ ధర్మం అనేది ఒకటి ఉందని పద్దెనిమిది వందల తొలభై తొంభై మూడులో షికాగో నగరంలో చేసినటువంటి ఆయన సర్వ మత సమ్మేళన సభలో ప్రసంగించిన తరువాతే మన భారత జ్యోతి అమెరికాలో, పాశ్చాత్య దేశాలలో దశ దిశలా వ్యాపించింది. మన యొక్క సనాతన వైదిక ధర్మం యొక్క గొప్పదనం ఒక దివ్య జ్యోతిలా దేశ దేశాలలో మెరిసిపోతూ విజ్ఞానాన్ని విరజిమ్మింది మన స్ఫూర్తిదాత అయినటువంటి శ్రీ శ్రీ వివేకానందుల వారు చేసినటువంటి ఆ ఉపన్యాసం. ఆ షికాగో నగరంలో చేసిన ఉపన్యాసం అంత అద్భుతం, నభూతో నభవిష్యతి. ఈ కుర్రాడేం మాట్లాడతాడు, ఏదో కాషాయ రంగు వేసుకున్నాడు, కేసరి వర్ణం తలపాగా చుట్టుకున్నాడు, సామాన్యుడుగా ఉన్నాడు, ఈయనకు అసలు అవకాశం ఇవ్వాలనా? ఇంత దేశ విదేశాల నుంచి వచ్చిన గొప్ప గొప్ప మత గురువులను, సెయింట్స్, సేజెస్, మాంక్స్, ఇలా ఎంతోమంది అద్భుతమైన వేషధారణలో వచ్చారు, గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ మన నరేంద్రనాథ్ దత్తా బాల్యంలో ఆయన పేరు. ఆయన ఆధ్యాత్మికంగా మారిన తరువాత వివేకానందుడయ్యాడు. ఈ వివేకానందుడు అనేటువంటి ఒక యువ సింహం సింహం చికాగోలో చేసినటువంటి గర్జన, ఆయన భాషణ, ఆయన భూషణం అయిపోయింది. అరే ఎవరైనా ఎవరైనా ఎవరి దివ్య పురుషుడు, ఏమి అద్భుత ప్రసంగం, ఇంతటి ప్రసంగం చేసినటువంటి ఈ యువ నాయకుడు ఏ దేశానికి చెందినవాడు, వీళ్ళ ధర్మం ఏది అని అందరూ చర్చించుకున్నారు అక్కడ ఆ సమ్మేళనం జరిగినన్ని రోజులు కూడా. అది ఆయన యొక్క అద్భుత గాథ. ఇక ఆయన బెంగాల్లో జన్మించడం, బెంగాల్లో ఎంతోమంది దివ్య పురుషులు జన్మనిచ్చినటువంటి రాష్ట్రం బెంగాల్ రాష్ట్రం. నాటి బ్రిటిష్ ప్రావిన్స్ కోల్కతాలో జన్మించాడు. పువ్వు పుట్టకనే పరిమళిస్తుందన్నట్టు ఆయన చిన్న వయసులోని యూనివర్సిటీ విద్య పూర్తి చేసుకొని ప్రపంచంలోకి అడుగు పెట్టాడు. తత్వాన్వేషణ, సత్యాన్వేషణ, ఆధ్యాత్మిక అన్వేషణ కోసం అనేక చోట్ల తిరిగి శ్రీరామకృష్ణ పరమహంస పాదాల చెంత చేరారు. అక్కడే మన నరేంద్రనాథ్ గుప్తా దత్తా, క్షమించండి, నరేంద్రనాథ్ దత్తా వివేకానందుడుగా రూపాంతరం చెందేటువంటి ఒక అద్భుతమైన ఘటన జరిగింది. రామకృష్ణ పరమహంసుల వారు ఆ నరేంద్రనాథ్ దత్తాను చూడగానే ఇతడొక దివ్య జ్యోతిగా దేశం యొక్క వెలుగును ప్రపంచానికి చాటుతాడని ఆయనకు అర్థమైంది. వివేకానందునిలో ఉన్నటువంటి కొన్ని ధర్మ సందేహాలను ఆయన పూర్తిగా పోగొట్టి, తత్వం అంటే ఏమి, సత్యం అంటే ఏమి, ఆధ్యాత్మిక అంటే ఏమి, ధర్మం అంటే ఏమి, సనాతన ధర్మం అంటే ఏమి, అసలు దైవం ఉన్నాడా లేదా అనే విషయాలకు ఆయనకు పరిష్కారం దొరికింది. రామ కృష్ణ పరమహంస పాదాల దగ్గర నరేంద్రనాథ్ గారికి జ్ఞానోదయమయ్యింది. ఆ క్షణమునే ఆ నరేంద్రనాథ్ దత్త వివేకానందునిగా మారాడు. చికాగో నగరంలో చేసిన ప్రసంగం వల్ల ప్రపంచ గుర్తింపు పొందాడు. చాలా దేశాల వాళ్ళు మీరు మా దేశంలో అడుగు పెట్టాలి, మా దేశంలో అడుగు పెట్టాలి, మా ప్రజలకు మీరు ఆధ్యాత్మికత బోధించాలి, మీది అద్భుతమైన ధర్మం, ఈ ధర్మ ప్రచారంలో మీరు ఒక జ్ఞాన జ్యోతిగా, విశ్వజ్యోతిగా మా దేశాలలో మీరు తత్వబోధన గావించాలని ఆహ్వానించారు. ఆ వాళ్ళ ఆహ్వానం మేరకు అలా వెళ్ళేసరికి నాలుగు సంవత్సరాలు ఆయన విదేశాల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. చివరికి ఆయన శ్రీలంకలో అడుగుపెట్టి చివరికి మన భారత భూమికి తిరిగి రావడం జరిగింది. ఆ యొక్క పద్దెనిమిది వందల తొంభై మూడులోనే ఆయన రామకృష్ణ మిషన్ స్థాపించడం, శ్రీ రామకృష్ణ మఠం స్థాపించడం, బెంగాల్లో గంగానదీ తీరాన బేలూరు మఠాన్ని స్థాపించడం, ఈ మఠాలను ఆయన ఆధ్యాత్మిక ప్రచారానికి చక్కగా వినియోగించుకోవడం, వాటిని స్థిరంగా నిలిపిన తరువాత ముప్పై తొమ్మిదేళ్ల వయసులో ఆయన అనా ఆరోగ్యం దెబ్బతినడం, అయినా ఆయన శ్రమకు ఓర్చి ఇంకా ఇంకా ప్రచారం చేయాలనే ఆసక్తి కనపరిచారు. చివరికి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన మెదడులో బ్లడ్ క్లాట్ కావడం వలన అవి చిట్లిపోయి అసువులు బాసారు. ఆయన ఎక్కడున్నా, ఏ లోకాన ఉన్నా మనకు ఆ అందించినటువంటి స్ఫూర్తిని మనం వదలకూడదు. ముఖ్యంగా యువత ఆయనను మార్గదర్శనం చేసుకొని ఆయన చెప్పినటువంటి లే, నడు, ముందుకు నడు, సోమరితనంగా కూర్చోవద్దు, ముందుకు నడిచి నీవేమో తెలుసుకొని నీ యొక్క శక్తి సామర్థ్యాన్ని ఈ యవ్వనంలోనే రుజువు చేసుకోవాలి అని ఇచ్చిన దివ్య సందేశం ఇప్పటికీ మన భారతీయులకే కాదు విదేశీయులకు కూడా శిరోధార్యం. కాబట్టి చివరగా నేను చెప్పేది ఏమంటే, నేటి యువత వక్ర మార్గాల్లో వెళుతూ ఉంది. వక్ర మార్గమే కాదు, విచిత్ర మార్గాలు, ఆ విచిత్ర వేషాలు, మన సంస్కృతికి వ్యతిరేకంగా మన ప్రవర్తన, మన క్యారెక్టర్ దిగజారిపోతూ ఉన్నది యువతలో నేడు. దయచేసి ఆయన స్ఫూర్తిదాత వివేకానందుల వారు. చూశారు కదా ఆయన విగ్రహం ఎలా ఉంటుందో. కేసరి వర్ణం అంటే కాషాయ రంగులో దుస్తులు ధరించి, నెత్తి మీద కాషాయ రంగం కస్తూరి వర్ణం కలిగినటువంటి పేట ఎంత సులక్షణంగా కనిపిస్తారు. ఒక దివ్య పురుషుడు మనకందరికీ ఆయనలో కోటి సూర్యుల ప్రకాశాన్ని అందించినట్లుగా ఉంటారు మన వివేకానందుల వారు. ఆయన స్ఫూర్తిదాత కావాలి, యువత ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుతూ, మరీ మరీ కోరుతూ మరొక్కసారి శ్రీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన అడుగుజాడల్లో కనీసం కనీసం ఒక్క అడుగైనా వేయడానికి ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. ఇలా మనము ఈ శ్రీ బసవేశ్వర ఛానల్ ద్వారా దివ్య పురుషుల గొప్ప జన్మ కారణం కలిగినటువంటి వారి గురించి తెలుసుకుంటూ, బసవేశ్వర వారి గొప్పతనాన్ని కూడా పూర్తిగా తెలుసుకుంటూ ముందుకు సాగుద్దాం, మంచి దారిలో నడుద్దాం, అందరినీ మంచి దారిలో నడిపిద్దాం. శుభం భూయాత్.